అంబికా విజయము,4వ అధ్యాయము. దేవీ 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 అను మనసా, దేవీ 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 అని నా ధన్యుల మగుదుము ఓ మనసా. చిక్షర అసురుడు సైన్యము చూసి ఆహానుచు క్రోధముతో బాణవర్షము కురిపించగను దేవీ రౌద్రము దాల్చియును. సింహనాదమును శంఖము ఊది ధనుష్టంకారము చేసే బాణవృష్టిని రూపుమాపియు చిక్షర సారథిని దృంచి రథంబు చూర్ణంబుగ చేసియును గుర్రంబులను చంపియును శూలంబులను తునకలు చేసే అసురుని శిరస్సు దృంచెనుగా. సైన్యాధిపతి యుద్ధముగాంచి చామర అసురుడు పైపడగా నిమిషమాత్రమున వానింద్రుంచే చామరుడిట్లు మరణించే. అసిలోముండు కాలుడు తామ్రుడు ఉగ్రాస్యుండు బిడాలుడు మహామహుడు అంధకుడాది అసురులు యుద్ధంబుకు రాగా జగదంబ క్రోధాగ్ని జ్వాలలో అసురులు శలభంబుల రీతి ఆహుతి అగుట అసురుడు కాంచి ఇట్లను కొనెను వింతగను. సజీవులైన సర్వసైన్యమును నిర్మూలంబుగా గావించి తిని అసురుల బలము నశించిపోయే ఇకనే యుద్ధము చేసెదను. జయించినానే సైన్యాధిపతి చచ్చిన చిచ్చక్తిలో కలుతూ ఎటులైనను మేలేయనియు మహిషరూపము ధరించెను. సింహనాదము చేయుచు మహిషుడు వాలము త్రిప్పుచు కొమ్ములతో పర్వతంబులా పెకలించుచును శక్తిగణములా ఢీకొనెను. అనంతకోటి శక్తిగణాలను భయకంపితులా చేసియును తోక త్రిప్పుచు కొమ్ములు గించి చిందర వందర చేసెనుగా. మహిషుని ఘోరాకారమునప్పుడు ఎవరు కాంచగా పోయిరిగా దేవి మాత్రము చూచుచుండెను మహిషుని కృత్యములిట్టివిగా. పాలము త్రిప్పగ జలనిధులన్నీ ఆజ్ఞమీరా వెడలెనుగా. పాదఘట్టనతో భూమండలమును అటునిటు ఊగా సాగెనుగా. పర్వతంబులను కొమ్ముల చేత విసిరివేయగా గగనమున బంతుల రీతి ఆడసాగెను మహిషుని కృత్యము అగాధము. త్రిమూర్తులాది దేవతలందరూ ఆశ్చర్యంబున కాంచగను మహిషుడు ఉరుకుచు శిరస్సు ఊపగా మేఘాలు మృక్కలై పడసాగే. మహిషుడు శాంబరి విద్యాచతురుడు అనేక మాయలు పన్నుచును దేవిని జయింప సాహసించెను. ఇదంత చూచే జగదంబ దేవద్వేషి మహిషా నిన్ను నేడే చంపెదనని ఎంచి తీవ్ర కోపమున యుద్ధము చేయ అసురుడు పక్షిగా చరించెను. మరి ఒక మారు గజరూపముతో దేవి సింహమును తొండముతో లాగి చంపుటకు ప్రయత్నించును. ఇంకొక మారు సింహంబై దేవి సింహమును చీల్చివేతునని సింహముతో పారాడుచును.
మరలా రూపాలు విరమించియును మహిష రూపము దాల్చియును. ఉంటే మహిషుడు లేక శక్తి అని ఇద్దరుండుట కాదనియు మహిషాదానవుడు గర్జించగను జగదాంబ ఇటు పల్కెనుగా. మాత మధువును త్రాగినదగుచు ముఖము ఎర్రగా చేసుకొని నేత్రంబులలో నిప్పులు రాల్చుచు సింహనాదము చేసియును. మహిషా నీకు కాలమాయెను కడపట గర్జన ముగించురా, మధుపానంబు చేసియు నేను గర్జించెతనని పలికియును. మహిషుని మీదకు మాత ఉరికియు పాదంబులతో త్రొక్కియును. శూలము తోడ పొడిచిన మహిషుడు మరి ఒక రీతిగా వెడలుటకు సగము శరీరము బయటకు వెడిలి అర్ధ శరీరము అణిచెనుగా. ఆ శరీరముతో యుద్ధమాడెను అంబిక ఖడ్గంబున త్రుంచే. ప్రాకృతి కళేబరంబును విడిచి మహాతేజముతో వెడలియును. మాతలో ఐక్యము చెందెను మహిషుడు మిగిలిన రాక్షసులెడలిరిగా. దేవతలాతిని మరణముగాంచి మహానందము పొందియును. మహిషమర్దని జై జై అనుచు జై జై ధ్వనులు చేశారు. దేవదుందుబులు జనజన మ్రోగే జలజల పువ్వులు కురిసెనుగా. జుణజణ దుందుబులు మ్రోగుచుండగా నృత్యమాడిరి కిన్నరులు. హరిహర బ్రహ్మలు అరుదెంచియును అంబిక ముందర నిలచియును పలు విధంబుల వర్ణల చేతన స్తోత్రము చేయ మొదలిడిరి. కాలమేఘముతో సమాన కాంతి చూపుల చేత చంపునది. మూడు నేత్రములు కలిగిన మాత సర్వాభరణాలు కలిగియును. దగదగ మెరిసే కిరీటంబున బాలచంద్రుని ధరించియు సింహవాహనము కలిగిన దానవు నిను వర్ణింప ఎవరితరం. త్రిమూర్తులిట్లు పొగడుచుండగా వేల్పులందరూ అరుదించి భక్తి ప్రపత్తుల నమస్కరించియు స్తోత్రాలు చేయ మొదలిడిరి. జగజ్జననివి లోకమాతవు మహిషమర్దని నీ కరుణ నిరతిశయానందము పొందెదము సమస్త దేవారూపిణి. నీ వీక్షణచే జగములు జనించు కన్ను మూసిన నశించును. నీ సంకల్పమే లోక కల్యాణము జగదుద్ధారిణి వందనముల్. దేవి నీవు జగద్వ్యాపివి వేల్పులు ఋషులకు పూజనివి. ఓ జగదంబ మోక్షప్రాప్తికి ప్రధానమైన దాతవుగా. రాక్షసనాశము చేసియు నీవు జగత్ కళ్యాణము చేసితివి. అంతఃశత్రుల జయింపతలచిన నీ అనుగ్రహము కల్గవలే. సర్వము నీవు నిన్ను మించినది ప్రపంచములో లేదు కదా. నిన్నట్లేయని నిర్ణయించుటకు ఎవరికి తరము కాకుండు. పురుషుండనియు స్త్రీవే అనియు నపుంసకుడని చెప్పరుగా. సత్తు అసత్తుల నిర్ణయింపరు స్వయం ప్రకాశ స్వరూపిణి. బ్రహ్మ విద్యా స్వరూపులు నిరతిశయానందము నీవు. నిను వర్ణింప ఏమని ఎందరో నీ పూజలను చేసెరుగా. ధ్యాన వాహన ఆసన పాద్య అర్ఘ్య స్నాన ఆచమన స్నాన పీతాంబర ఉపపీతంబు గంధ పుష్పది ఉపదీపములు నైవేద్యంబు తాంబూలంబు నీరాజన మంత్రపుష్పంబు ప్రదక్షిణ అపరాధ క్షమాపణ నమస్కారముల పూజించి దేవికి ఎదుట నిలబడగాను దేవి ప్రసన్నురాలగుచు మీ స్తోత్రములకు నేమెచ్చి తిని నాచే వరములు కోరుడనా. ఓ జగదంబ, మా క్లేశాలు ప్రస్తుతంబు మాపితివి. ఇదే రీతిగా సర్వకాలముల మాయందు కరుణుంచియును. దుష్టరాక్షసులు ప్రబలిన వేళ ఆయా వేళకు తగు రూపం ధరించి వార్ల సంహరించియు రక్షించవలే ఓ అమ్మా. మేము స్మరించిన సమయమునందు మాకు దర్శనమునిచ్చియును మా కార్యముల నెరవేర్చియును మము రక్షించుము ఓ దేవి. నీ స్వరూపము ధ్యానించినను స్మరించి చరిత్ర వ్రాసినను విని పఠించిన వాళ్ళందరకు నీ అనుగ్రహము కలుగవలే. నీ స్వరూపముకు జై జై అనుచు మనోభీష్టములు తెలుపగను శ్రీ జగదంబ తదాస్తు అనుచు అంతర్ధానము పొందెనుగా. దేవతలందరూ స్మరించుకొనుచు ఆనంద బాష్పాలు రాల్చుచును గగుర్పాటుతో ధ్యానించుచును తమ స్థానములు చేరిరిగా. ఈ చరితంబు పఠన శ్రవణముల అంబకు భక్తుండైయున్న ఆమె కరుణచే ఇహ సౌఖ్యాలు అంతము అంబలో ఐక్యంబు. దేవీ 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 అను మనసా దేవీ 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 అని నా ధన్యుల మగుదుము ఓ మనసా. అంబికా విజయము.